హాయ్ మాస్టర్స్, నా పేరు పివి కామేశ్వరరావు అండి, విశాఖపట్నం నుంచి. ముందుగా బ్రహ్మర్షి పితామహ Patriji కి కృతజ్ఞతలతో pyramid party of India Patri sir స్థాపించింది ఆత్మజ్ఞానులే పాలకులు కావాలి అనే నినాదంతో సార్ స్థాపించారు. ఎందుకంటే ఒక జ్ఞాని అయిన వాడు ఎటువంటి అవినీతికి ఆస్కారం లేకుండా పరిపాలన చేయగలుగుతాడు. రెండోది, మనకి రాజులు పరిపాలించినప్పుడు వాళ్ళకి ఏమైనా సలహాలు సూచనలు కావాలంటే గురువుల దగ్గరికి వెళ్ళి సలహాలు సూచనలు తీసుకునేవారు. ఇప్పుడు రాజే ఆత్మజ్ఞాని అయ్యి ఉంటే మరి వేరే గురువు దగ్గరికి వెళ్ళక్క లేకుండానే ప్రజలు మరింత సమర్థవంతంగా పాలించవచ్చు అని చెప్పేసి మంచి చాలా మంచి ఆలోచనతోటి ఇది చేశారు. కాబట్టి అందువల్ల ఆత్మజ్ఞానులు పాలకులుగా ఉండాలని సార్ ఏదైతే ఆకాంక్షించారో దానికి సరైన వ్యక్తులందరూ కూడా pyramid మాస్టర్లు. కాబట్టి ప్రతి pyramid మాస్టర్ కూడా వారి వారి ప్రాంతాల్లో ఉన్న ఈ నియోజకవర్గాల్లో పోటీ చేసి మన pyramid పార్టీని పూర్తిగా అధికారంలోకి తీసుకురావాలి. అయితే ఇది ముఖ్యంగా ఓటర్లు మనం, ఎందుకంటే ఈరోజు ఇక్కడ విశాఖపట్నంలో అయిన మీటింగ్లో మాట్లాడుకున్నప్పుడు పార్లమెంటు నియోజకవర్గాల్లో చాలా ప్రాంతాల్లోని నోటాకి ఎక్కువ మంది ఓటు వేస్తున్నారు. అంటే ఏ అభ్యర్థి కూడా మాకు నచ్చలేదన్న విషయాన్ని వేస్తున్నారు. అంటే ఏ అభ్యర్థి నచ్చదంటే వాళ్ళ శాకాహారి ఆత్మజ్ఞాని ఉన్నాడు, pyramid పార్టీ తరఫు నుంచి ఒక అభ్యర్థి ఉన్నాడు అన్న విషయాన్ని మనం తెలియపరిస్తే ఆ వంతు ఓట్లన్నీ కూడా మనకు వచ్చి ఈసారి ఎన్నికల్లో ఖచ్చితంగా మన పార్టీని రికగ్నైజ్డ్ పార్టీగా మనం చేసుకోవాలంటే మినిమం 6% ఓట్లు మనకు రావాలని చెప్పారు. కాబట్టి ప్రతి ఒక్క pyramid మాస్టరు వారితో పాటు వారి కుటుంబీకులు అందరూ ఓట్లు కూడా వేసి సమాజంలోకి ఆత్మజ్ఞానులు పాలకులు కావాలి, శాకాహారులే పాలకులు కావాలి అనే నినాదాన్ని తీసుకెళ్దామండి. తర్వాత మేధావి మౌనం సంఘానికే ప్రమాదం అని అన్నారు. ఎందుకంటే ఒక మేధావిగా ఉంటూ ఏది మంచో ఏది చెడ్డ తెలుసుకొని సంఘానికి ఉపయోగపడే విధంగా ఆ వ్యక్తపరచకపోతే మొత్తం సంఘం అంతా పాడైపోతుంది. ఎందుకంటే అవినీతి పరులు, అసాంఘిక శక్తులు లాంటివన్నీ రాజ్యానికి ప్రవేశించి ఇస్తే ఆ మేధావి దాన్ని క్వశ్చన్ చేయగలడు. ఎందుకంటే వాడికి ఎలాగో క్వశ్చన్ చేయాలి ఏంటి అనేది మేధావికే తెలుస్తుంది. కాబట్టి మేధావి మౌనంగా ఉండకూడదంటే ఈ ఆత్మజ్ఞానుల్ని శాకాహారిని మనం సమర్థించాలండి. కాబట్టి ఈ విషయాన్ని అందరూ గమనించగలరు. అలాగే మనం ఈ pyramid పార్టీ ఆఫ్ ఇండియా విషయానికి సంబంధించి శాకాహారులకు సంబంధించిన మన అన్ని సొసైటీలు, చాలా సొసైటీలు మనకు తెలుసు. బ్రహ్మకుమారిస్ అని, జైన్స్ అని, రామకృష్ణ మఠ్ అని, రామచంద్ర మిషన్ అని, ఇలాగ అన్ని సొసైటీల వాళ్ళు కూడా శాకాహారాన్ని ప్రమోట్ చేస్తున్నారు ప్రతి ఒక్కరు. మనందరం కూడా ఈసారి ఎన్నికల్లో ఈ pyramid పార్టీ ఈ 2024 ఎన్నికల్లో ప్రతి శాకాహారానికి సంబంధించిన ప్రతి ఆర్గనైజేషన్ మన pyramid మాస్టర్లు అందరూ కలిసి దాని తాలూకా మద్దతు తీసుకుంటే వాళ్ళందరికీ కూడా pyramid పార్టీ ఎందుకు ఆవిర్భవించింది, దాని ఉద్దేశాలేంటి, విధి విధానాలు ఏంటి పూర్తి తెలియపరిస్తే వాళ్ళు కూడా దీనివైపు ఆలోచించి pyramid పార్టీకి మద్దతు ఇస్తారు. కాబట్టి మన అందరం కూడా అన్ని శాకాహార సొసైటీలు కూడా కలుసుకొని వాళ్ళ సమైక్యతతో మనం ముందుకు వెళ్ళొచ్చని కూడా ఇది కూడా నా సూచన అండి. Thank you.